Welcome to childhood Telugu stories.
ఒక మత్స్యకారుడు తన చిన్న గుడిసె పక్కన కూర్చొని తన వలని సరిచేస్తూ ఉంటాడు. అతని భార్య పక్కనే నిలబడి అసహనంగా ఇలా అంటుంది.
రోజూ ఇదే ఖాళీ వలలతో తిరిగి వస్తావు. మనము ఎప్పుడూ ఏమీ లేని వాళ్ళలానే ఎందుకు బతకాలి?
నేను నా శక్తికి మించి ప్రయత్నం చేస్తున్నాను. సముద్రం తన ఇష్టం వచ్చినట్లు ఇస్తుంది. అది ఏది ఇస్తే మనం అదే తీసుకోవాలి.
మరుసటి ఉదయం మత్స్యకారుడు తన వలని సముద్రంలో వేసి లాగుతాడు. కాని అందులో ఓ అద్భుతమైన బంగారు చేప కనిపించింది. ఆశ్చర్యపోతాడు.
నన్ను విడిచిపెట్టండి. నేను ఒక మాయా చేపను. మీ కోరికను తీరుస్తాను.
ఓ, మాట్లాడే చేప! ఇది నిజమేనా?
ఇది కల కాదు. నన్ను విడిచిపెట్టండి. మీ కోరిక తీరుస్తాను.
నాకు ధనమో బంగారమో అవసరం లేదు. నువ్వు హాయిగా వెళ్ళిపో మాయచేప.
మత్స్యకారుడు చిరునవ్వుతో చేపను విడిచిపెడతాడు. ఆ మాయా చేప సముద్రంలో మాయమైపోతుంది. ఇంటికి తిరిగి వచ్చిన మత్స్యకారుడు తన భార్యకు ఈ విషయాన్ని చెబుతాడు. కాని ఆమె కోపంగా చూస్తుంది.
అయ్యో, ఎంత మూర్ఖుడువు! వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. వెళ్ళి అడుగు పెద్ద ఇల్లు కావాలని.
అప్పుడు ఆ మత్స్యకారుడు మాయా చేప వద్దకు వెళ్ళి,
మాయాచేప, నా భార్య సంతోషంగా లేదు. ఆమెకు పెద్ద ఇల్లు కావాలి.
ఇంటి దగ్గరకు వెళ్ళు. ఆమె కోరిక నెరవేరింది.
అప్పుడు ఆ మత్స్యకారుడు ఆశ్చర్యపోయి ఇంటి వద్దకు వస్తాడు. అప్పుడు తన భార్య,
ఇదిగో, ఇప్పుడు నేను నిజమైన ధనవంతురాలనయ్యాను.
కొన్ని రోజులు గడిచాక ఆమె అసంతృప్తితో ఇంకో కోరిక కోరుకుంటుంది.
ఈ భవనం సరిపోదు. ఇప్పుడు నేను ఒక రాణిగా మారాలి. వెళ్ళి చేపను అడుగు
అని తన భర్తతో చెప్తుంది.
మాయాచేప, నా భార్య ఇప్పుడు రాణిగా మారాలంటోంది.
ఇంటి దగ్గరకు వెళ్ళు. ఆమె కోరిక నెరవేరింది.
మత్స్యకారుడు తిరిగి రాగా తన భార్య సింహాసనంపై రాణి కిరీటంతో కూర్చొని ఉంటుంది.
ఎవరక్కడా? వెంటనే వచ్చి నా ముందు మోకరిల్లండి.
ఆ మత్స్యకారుడికి ఆమె ప్రవర్తన అస్సలు నచ్చడం లేదు. చాలా అసహనంగా ఉంటాడు. అతిక్రమంగా ఆమె మరిన్ని కోరికలు పెంచుకుంటుంది.
నాకు ఇది కూడా సరిపోదు. వెంటనే నన్ను ఒక దేవతగా మార్చాలి. పో, వెళ్ళి ఆ మాయా చేపని అడుగు.
ఇంతకు మించి అవసరమా? నీకు తృప్తిగా లేదా?
ముందు వెళ్ళి నా కోరిక నెరవేర్చు.
మత్స్యకారుడు మరొకసారి సముద్రం వద్దకు వెళ్తాడు.
మాయా చేప, నా భార్య ఇప్పుడు దేవతలాగా మారాలనుకుంటోంది.
ఆమె ఆశ ఎక్కువైపోయింది. ఆమె దాని శిక్ష అనుభవించాలి.
ఆకాశం హఠాత్తుగా మబ్బులతో కప్పబడుతుంది. సముద్రం కలతతో మారుమోగిపోతుంది. రాణిగా ఉన్న తన భార్య ఒక్కసారిగా ఒక భయంకరమైన రూపంలోకి మారిపోతుంది. అక్కడ ప్రజలందరూ భయంతో పరుగులు తీస్తారు.
ఇదేమిటి? నేను అందంగా ఉండాలి కదా, చాలా శక్తిమంతురాలిగా ఉండాలి కదా, ఇలా అయిపోయానేంటి? ఏమైపోతుంది నాకు?
నీ అత్యాశతో నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు.
అని తన భర్త చెప్పగా ఆమె నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి చాలా బాధపడుతుంది.
అయ్యో, నా ఈ స్థితికి కారణం నేనే. ఉన్నదానితో సంతృప్తి చెందక అత్యాశతో జీవితాన్ని నాశనం చేసుకున్నాను.
మత్స్యకారుడు సముద్ర తీరంలో ఒంటరిగా కూర్చొని చూస్తాడు.
సముద్రం ఇస్తుంది, సముద్రం తీసుకుంటుంది కూడా.
కథ మౌనంతో ముగుస్తుంది.
ఈ కథ మీకు నచ్చిందా? అయితే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.